తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to manam tv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం. నటి మోడల్ poonam pandey నిన్న వాళ్ళ మేనేజరే, టీంకి సంబంధించిన వ్యక్తి ఒక మెసేజ్ పంపించాడు సోషల్ మీడియాలో. అదేంటంటే poonam pandey గారు సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయారు అని చెప్పి అందరూ నేను చాలా బాధపడ్డారు. ఇవాళ ప్రధాన పత్రికల్లో కూడా వచ్చింది ఆమె చనిపోయినట్టు సర్వైకల్ క్యాన్సర్ సంబంధించి. అయితే ఇవాళ ఉదయమే ఇన్స్టాలో ఒక వీడియో షేర్ చేసింది poonam pandey, నేను చనిపోలేదు, సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించడానికే ఇట్లా చేయాల్సి వచ్చింది అన్నారు. అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు. ఎలా చూస్తాం మేడం దీన్ని?
నేనైతే అలా చూడటం లేదండి. క్యాన్సర్కి అవగాహన కల్పించడం కోసం ఆమె పనిచేసింది అంటే ఆమెకంత సామాజిక బాధ్యత ఉందని నేను అనుకోను. ఆమె ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చింది. అసలు నేనంటూ చనిపోతే నా గురించి ప్రెస్ ఏమనుకుంటుంది, నా అభిమానులు ఏమనుకుంటారు, నా శత్రువులు ఏమనుకుంటారు, సినిమా ప్రపంచం ఏ విధంగా స్పందిస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంది ఆవిడ. ఎందుకంటే మనం ఎందుకు ఆ నిర్ధారణకు రావచ్చు అంటే ఆవిడ గురించి మొదటి నుంచి కూడా ఆమె ఒక వివాదాస్పదమైన వ్యక్తి. వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయటం కావచ్చు, లేదు అంటే వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆమె చాలా ముందుంటుంది అనమాట. రెండు వేల పదకొండులో ఇండియా టీం కనుక క్రికెట్ గెలిస్తే నేను స్ట్రీకింగ్ చేస్తాను అంది, అంటే బట్టలిప్పుకుని తిరుగుతాను అని చెప్పి ప్రకటించింది. కానీ గెలిచింది, కానీ ఆమె చేయలేదు. అంటే ఆమెకి
అంటే పబ్లిసిటీ ఎక్కువ పాపులర్ కావాలి తన వ్యాఖ్యలతో, అంతేనా?
పాప్ పాపులారిటీ, పబ్లిసిటీ, అసలు నా గురించి ఏమనుకుంటున్నారో తెలియాలి నాకు అనే ఉద్దేశంతో ఇలాంటి కోవకు చెందిన వ్యక్తులు సమాజంలో మనకి చాలామంది తారసపడుతూనే ఉంటారు. కాకపోతే సామాన్య ప్రజలు అలా ఎవరన్నా ఉన్నా కానీ పెద్దగా అందరికీ తెలిసే అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న చిన్న ప్రపంచంలో వాళ్ళు అలా అని తెలుస్తుంటారు తప్పితే ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీల పేరుతోటి, సెలబ్రిటీలు అంటే సామాన్య ప్రజలకు ఉండే మోజుని వీళ్ళు క్యాష్ చేసుకుందాం అనుకుంటా ఉంటారు. ఆ ఉద్దేశంలోనే ఆమె ఈ ఈ పని చేసిందని చెప్పొచ్చు. అసలు నిజంగా ఈమెకి సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఏమైనా చివరి దశలో ఉంటే ఇలాంటి నాటకానికి ఈవిడ తెరదీసిందా? అండ్ అసలు నిన్న వచ్చిన వార్తలు ఏంటి అంటే దానికి వ్యాక్సిన్ కూడా కనుక్కున్నారు. కానీ ఎంత దురదృష్టం చూడండి, ఇంకొంచెం వ్యాక్సిన్ ఇంకొంచెం ముందు కనుక్కుని ఉంటే మనం
Poonam Pandey బతికించుకునేవాళ్ళం.
బతికించుకునేవాళ్ళం. ఇలా ఎన్ని వ్యాఖ్యలంటే అందరూ చాలా సహృదయంతో ఆమె ఇంతకు ముందు వేసిన తెంగరబుచ్చి వేషాలన్నీ వదిలేసేసి ఈ పబ్లిసిటీ పిచ్చితో చేసిన విన్యాసాలన్నింటినీ పక్కన పెట్టి, అయ్యో అదే ఏదో ఉంటుంది కదా సామెత, చచ్చినోడి కళ్ళు చారెడు అన్నట్లు, అలా ఆమె గురించి వ్యాఖ్యానాలు చేస్తే చివరికి వచ్చేసరికి ఇవాళ నేను అవగాహన కలిగించడం కోసమే నేను ఈ పని చేశాను అని ఆవిడ చెప్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మేది లేదు. ఇలా సెలబ్రిటీలకి ఇదొక కిక్కు, నేను ఎలా
అంటే ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో నేను వార్తల్లో లేను కాబట్టి నన్ను ప్రజలు నా నామస్మరణ చేయాలి.
చేయాల్సిందే, నేను మళ్ళీ వార్తల్లోకి రావాలంటే నేను ఏదో ఒకటి ఇట్లాంటి విన్యాసం చేయాల్సిందే అని ఆవిడ అనుకుంది. అది కూడా కాకుండా ఇది ఒక మానసిక వైచిత్రికి సంబంధించిన విషయం కూడా. ఏంటి అంటే అసలు నా గురించి ఏమనుకుంటున్నారు, నేను అసలు వార్తల్లో ఉన్నానా లేదా, నాకు అసలు మార్కెట్ ఉందా లేదా, నేను ఏదో ఒక విన్యాసం చేసి నేను ఒక అది చీప్ది కావచ్చు లేకపోతే మంచిది కావచ్చు, ఏదైనా ఒక డైలాగు సమాజంలోకి పంపించి దాన్ని చూసి ప్రజలు ఎట్లా రియాక్ట్ అయ్యారు అంటే ఒక రకంగా ఏంటంటే మ మన మనోభావాలతో ఆడుకోవడం అనమాట ఇది. అరే నేను చచ్చిపోయాను అంటే ఇలా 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 మాట్లాడారు, ఇలా ఇలా మాట్లాడారు, ఇలా ఇలా అనుకున్నారు అంటే వాళ్ళకి అదొక కిక్ అనమాట. వాళ్ళు ఒక వాళ్ళ మైండ్ సాటిస్ఫై అవుతుంది.
ఓహో.
అంటే రెండో వాళ్ళని బ్లఫ్ చేసి రెండో వాళ్ళని ఇప్పుడు కొంతమంది అప్పటికప్పుడు రోడ్డు పైన ఏంటండి చేస్తూ ఉంటారు, ఫ్రాంక్ ఫ్రాంక్ వీడియోలు అని చేస్తూ ఉంటారు.
ఏ ఫ్రాంక్ ఫ్రాంక్
ఈ ఫ్రాంక్ వీడియోలు చేయడం వెనకమాల కూడా ఈ సైకాలజీ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నట్లు, వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నట్టు, వాళ్ళని చాలామంది మోసం చేసినట్టు, స్వయాన వాళ్ళ భర్తే వాళ్ళని మోసం చేసినట్టు, లేకపోతే వాళ్ళ భార్యే భర్తను మోసం చేసినట్టు, కొంతమంది పిల్లలు కూడా తల్లిదండ్రులు నన్ను మోసం చేశారు అని చెప్తూ ఉంటారు. ఇదంతా ఏంటి అంటే ఇలా చెప్పి రెండో వాళ్ళు చాలా సానుభూతి వాక్యాలు పలుకుతారు. అప్పుడు ఆ సానుభూతి వాక్యాలు విని అరే నేను వీళ్ళని ఎంత బాగా అది మోసం అనుకోనివ్వండి నమ్మించాను నమ్మించాను అనే కిక్కు చూసారా, అది చాలా చాలా అది అది ఒక జబ్బు లక్షణం అనమాట.
ఓకే.
అలాగే అవసరం ఉన్నా లేకపోయినా దొంగతనాలు చేస్తూ ఉంటారు, దాన్ని క్లిప్టోమానియా అంటారు. వాళ్ళు ఏంటంటే ఆ దొంగతనం చేసి వాళ్ళకు తృప్తిని పొందుతారనమాట.
<laughs> వాళ్ళకి అదొక ఇంట్రెస్ట్.
అది అదొక తృప్తి. ఇప్పుడు చాలామంది డబ్బులున్న వాళ్ళు కూడా బట్టల షాప్కి వెళ్ళి చీరలు దొంగతనం చేస్తూ ఉంటారు
అంటే రూపాయి ఖర్చు పెట్టకుండా నేను సంపాదించాను
అని కూడా కాదు, నేను అక్కడ కొంతమంది గమనిస్తారు అని తెలుసు, వాళ్ళ కళ్ళు కప్పి నేను చీర దొంగతనం చేయగలిగాను, అది అది వాళ్ళకి చాలా అదొక కిక్కు, అదొక మానసిక ఆనందం ఇస్తుంది అనమాట, ఒక శాడిస్టిక్ ప్లెజర్ అనమాట.
ఓకే. ఆహా, ఒక అదొక కిక్ అనమాట.
ఇప్పుడు
నేను ఎలా మాయ చేయగలిగానో చూసారా అనిపించడానికి.
ఎలా మాయ చేయగలిగాను చూసారా అని. ఈ ఫ్రాంక్ వీడియోలు కూడా అంతే.
ఓకే.
వాళ్ళని చూ నేను నేను ఎంతసేపు మభ్య పెట్టగలిగాను వాళ్ళని, వాళ్ళకి అసలు తెలియనే లేదు తెలియలేదు నేను చెప్పే వరకు. వాళ్ళు కనిపెట్టలేకపోయారు చూడు నేను ఎంత తెలివైన వాడిని, నా దగ్గర ఎంత స్కిల్ ఉంది, ఇలాంటి జాబితా మీకు నేను ఒక వంద విషయాలు చెప్పగలుగుతాను. ఇప్పుడు కొంతమంది ఎవరైనా సహాయం చేస్తారు అని తెలిసినప్పుడు వాళ్ళ దగ్గరికి సహాయం కోసం వస్తారు. వీళ్ళేంటి సహాయం చేసే అలవాటు ఉన్నవాళ్ళు నిజమేనని నమ్మేసి సహాయం చేస్తారు. తర్వాత ఎప్పుడో తెలుస్తుంది ఈ సంగతి, వాళ్ళకి ఆ సహాయం అవసరం లేదు, కావాలని మనల్ని నమ్మించడానికి అట్లా మా అబద్ధాలు చెప్పి మన దగ్గర సహాయం తీసుకున్నారు, మన దగ్గర నటించారు అని తెలిసినప్పుడు ఈ నిజంగా సహాయం చేసిన వాళ్ళు ఎంత బాధపడతారండి, ఎంత హర్ట్ అవుతారు, మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. ఇప్పుడు నెట్లో స్పందించే వాళ్ళు కూడా చాలామంది అసలు ఎన్ని బూతులు తిట్టుకుని ఉంటారు, ఎంత బాధపడి ఉంటారు, అరే ఎంత సంతాప వాక్యాలు పలికాము, ఎన్ని ఎలాంటి ఆమె ఆమె గురించి ఎంత ఇదిగా అసలు ఆ ఉద్దేశం లేకపోతే
వాళ్ళు ఏమనుకుని ఉండొచ్చు మేడం? ఇప్పుడు ఇప్పుడు చాలా బాధపడిపోతూ మెసేజ్లు పెట్టుంటారు కదా, ఇప్పుడు వాళ్ళు ఇదంతా ఫేక్ అని తెలిసినప్పుడు వాళ్ళ భావన ఏ విధంగా ఉండి ఉంటుంది?
ఇదంతా నానాపల్లి కదా అవుతుంది. ఇప్పుడు రేపు ఇంకొకరు చనిపోయారు అనుకోండి, ఈ స్పందించడానికి కూడా రెండు రోజులు ఆలోచిస్తారు. నిజంగా ఇప్పుడు నిజంగా పోయినా కానీ ఇంతే రెస్పాండ్ గారు.
నిజంగా పోయినా కానీ రెస్పాండ్ గారు ఓకే.
మరి ఏంటి చెప్పండి ఇప్పుడు
ఇదంతా పూర్తిగా చీప్ ట్రిక్స్ అంటారా?
చీప్ ట్రిక్స్ అది అంతే, చీప్ ట్రిక్స్. ఆవిడ నేను అవగాహన ఇస్తాను అని చెప్పింది మాత్రం అది కూడా ఇంకొక అబద్ధం.
Cheap publicity.
పోనీ ఫ్రాంక్గా ఆవిడ నేను పోయాను అంటే నా చుట్టూ ఉన్న ప్రపంచం నా గురించి ఏమనుకుని ఉంటుంది, మంచిగా అనుకుని ఉంటుందా చెడ్డగా అనుకుని ఉంటుందా అని నేను చేశాను అని ఉంటే కూడా ఆమెకు ఎంతో కొంత హ్యాట్స్ ఆఫ్ చెప్పుండేవాళ్ళం. ఈ అబద్ధం దేనికి మధ్యలో
ఇప్పుడు ఇలా చేసే వాళ్ళకి ఏది మరి చట్టపరకారంగా ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా దీనికైతే ఉంటుంది. నువ్వు ఇట్లా పబ్లిక్ని మోసం చేయడం అనేది ఎంతవరకు కరెక్టు అని అని
చేసిందంతా చేసి మళ్ళీ అందంగా ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ చూపించడం.
ఇప్పుడు ఆమె ఎందుకు సోషల్ రెస్పాన్సిబిలిటీ చూపించిందంటే ఇందుకే చూపించింది. ఇప్పుడు అలా చెప్పి చెప్తే ఏం మా మనోభావాలతో ఆడుకుంటావని అందరూ విరుచుకు పడతారు కదా. ఇప్పుడు ఎంతో కొంతమంది ఆగింది ఎందుకు, ఏమోలే నిజంగా ఆవిడ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండి ఉండొచ్చు అనుకుని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం ఎంతోమంది మనస్తత్వాలని అర్థం అర్థం చేసుకున్న వాళ్ళగా నా నాకు అర్థమైంది మట్టుకు నాకు ఇలాగే అర్థమైంది. నేను నేను ఎన్నో కేసులు ఇట్లాంటి కేసులు చూశాను. వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా దొంగల దొంగతనాలు చేయడం, అవసరం ఉన్నా లేకపోయినా అబద్ధాలు ఆడటం, అసలు అది ఒక లయింగ్ స్కేల్ అనమాట. వాళ్ళకి ఆ అబద్ధాలు ఆడే తత్వం ఉంటుంది, ఆ తత్వంలో భాగంగా వాళ్ళు అబద్ధాలు ఆడతారు. వాళ్ళు అసలు అది అది తప్పు అనుకోరు,
ఇప్పుడు అయిందానికి కాదానికి ఇక ఆడుకుంటూ పోతూనే ఉంటారు.
అవసరం ఉండదు, అవసరం లేకుండా. ఇప్పుడు మనం కూడా ఆడతామండి ఎప్పుడన్నా. ఇప్పుడు ఏదన్నా ప్రోగ్రామ్కి రమ్మని అడిగారు,
ఏదో సార్ బిజీ ఉన్నాం అని చెప్తాం.
బిజీగా ఉన్నామని చెప్తాం, వెళ్ళటం ఇష్టం లేక బ్లంట్గా నేను రాను, నాకు ఇష్టం లేదు, అసలు మీ ఛానల్ అంటే నాకు చాలా అసహ్యం, అట్లా మాట్లాడలేం కదా.
<laughs>
అంటే మనము అప్పుడప్పుడు సమయోచితంగా సందర్భోచితంగా ఎవరైనా చిన్న చిన్న అబద్ధాలు ఆడేవాళ్ళు ఉండొచ్చు. కానీ కావాలని అబద్ధాలు ఆడటము, కావాలని ఇప్పుడు ఏప్రిల్ ఫూల్ ఉంటుంది, ఏప్రిల్ ఫూల్ చేసేవాళ్ళు, అది ఒక శాడిజం ఏప్రిల్ ఫూల్ అనేది. అది ఎంత వెరితలలేస్తుంది ఏప్రిల్ ఫూల్ అనేది.
ఓకే.
ఇలాగే ఈ మధ్య ఎవరో నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా అని చెప్పి నాలుగైదు సార్లు అంటే స్పందించి చాలా ఆ పక్క వాళ్ళు చాలా ఇది చేశారంట. ఏదో ఒకసారి ఎప్పుడు ఇది ఇలాగే చెప్తాడులే అని చెప్పి వదిలేశారు. నిజంగానే సూసైడ్ చేసుకున్నాడు.
అరే
ఇప్పుడు వీళ్ళు ఎంత బాధపడతారు? ఇట్లా ఇలాంటి మనస్తత్వాలు ఉన్నవాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా మానసిక రోగులు. వీళ్ళు మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళాలి.
ఓకే
వెళ్ళడమే కరెక్టు దీనికి.
ఓకే.
అంతేగాని ఇప్పుడు ఈ పబ్లిసిటీ కోసం, పబ్లిసిటీ పిచ్చిలో పబ్లిసిటీ కోసం చేయటాలు ఇట్లాంటివి, దీనిని ఒక రకంగా ఇలాంటి పిచ్చి స్టంట్లు పిచ్చి పనులు చేసేవాళ్ళని నేర పరిధిలోకి తీసుకొచ్చి, చట్ట పరిధిలోకి తీసుకొచ్చి వీళ్ళకి శిక్షిస్తే కానీ ఎవరినన్నా ఒకళ్ళని ఇప్పుడు ఇది తాజా
మేడం, చీప్ పబ్లిసిటీని పక్కన పెట్టేసి నిజంగా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో చేసిందే అనుకుందాం. సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన కల్పించే దాంట్లో భాగంగానే అట్లా చేసింది అనుకుందాం. నిజంగా ఇప్పుడు జనాలకి దీని మీద చర్చ జరిగిందంటారా? సర్వైకల్ క్యాన్సర్ గురించి అవగాహన తీసుకొచ్చే సఫలీకృతం అయిందంటారా మరి?
ఎందుకు అవుతుందండి అసలు? ఒక ఫ్యాషన్ డాలు ఏదైనా ఇట్లాంటివి చెప్తే ఎవరు నమ్ముతారు చెప్పండి? ఇప్పుడు దీపికా పడుకునే ఉంది. నాకు డిప్రెషన్లోకి వెళ్ళాను నేను, నా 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 డిప్రెషను నన్ను చాలా బాధ పెట్టింది, నేను చాలా బాధపడ్డాను. నాలాగా ఇంకొకళ్ళు ఇట్లా ఈ డిప్రెషన్కు గురి కాకూడదు అని చెప్పి ఆవిడ ఏం చేసింది అంటే, లవ్ లివ్ లాఫ్ బెంగళూరులో, అది ఎవరైనా సరే అక్కడ కౌన్సిలింగ్ తీసుకోవచ్చు, సైకాట్రిస్టులు ఉంటారు, సైకా సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఒక ట్రస్ట్ లాగా పెట్టింది, దానికోసం కొన్ని డబ్బులు పెట్టింది. పెట్టి ఒక తనని ఎవరైతే ట్రీట్ చేశారో డాక్టరు, ఆ డాక్టర్ని, ఆ సైకాలజిస్ట్ని దానికి హెడ్గా చేసింది.
ఓకే. ఆహా.
చేసి దాని ద్వారా ఆమె ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తుంది, తను డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు తను ఏ విధంగా బాధపడింది, తను ఏ విధంగా కష్టపడింది, దాని నుంచి తను ఎలా బయటకు వచ్చింది అన్నీ తను వివరంగా చెప్పి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటుంది దానికి సంబంధించి.
ఓకే.
ఇలా ఎవరైనా ఉంటే నేనే కాదు, నాలాగా ఇలా ఎవరు ఇబ్బంది పడకూడదు, ఈ డిప్రెషన్ అనేది చాలా సామాన్యమైన విషయం, ఇది బీపీ షుగర్ లాంటిదే అని మానసిక ఆరోగ్యానికి సంబంధించి చాలా అవగాహన ఇస్తుంది.
ఓకే. అట్లా చేయాలా?
అట్లా చేయాలి. ఇది నిజంగా ఒక రకంగా చేయాల్సింది ఎవరంటే ఆరోగ్య శాఖకి సంబంధించిన వాళ్ళు, ప్రభుత్వాలు చేయాల్సి, WHO ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ఒక వ్యక్తిగా దీపికా పడుకునే చేస్తుంది.
అవును, WHO WHO ప్రతినిధులు అట్లా. ఎస్.
అందుకే ఆవిడకి చాలా గౌరవం దక్కింది.
ఇప్పుడు Poonam Pandey కూడా ఇట్లా చీప్గా వ్యవహరించకుండా ఈ రకమైన ఏదైనా నిజంగా అవగాహన కల్పించాలంటే ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నాం ఏదైనా చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనము హైదరాబాద్లో కూడా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ వీక్స్ అని జరుపుతూ ఉంటారు. దానికి చాలామంది బాలీవుడ్ యాక్టర్సు, టాలీవుడ్ యాక్టర్సు వీళ్ళందరూ కూడా వచ్చి మా పింక్ పింక్ రన్ అని చేస్తూ ఉంటారు. Ushalakshmi breast cancer awareness programme కింద వీళ్ళందరూ వచ్చి చేస్తూ ఉంటారు. చాలా అవేర్నెస్ ఇస్తారనమాట. కేబీఆర్ పార్క్ దగ్గర నుంచి అపోలో హాస్పిటల్ వరకు ఇట్లా రకరకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిజంగా అంత ఇంట్రెస్ట్ ఉండుంటే కనుక పూనం పాండేకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో ఎవరో ఒక పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు ఎట్లాగూ ఈ అవేర్నెస్ క్యాంప్స్ అవన్నీ నడుపుతూ ఉంటారు.
అవును.
స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేయించుకోండి, చేయించుకుంటే కనుక మీకు ముందే రక్షించబడతారు, మీ విలువైన ప్రాణం క్యాన్సర్ బారిన పడకుండా ఉంటుంది, ఇట్లా రకరకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటారు. అట్లాంటి వాటిలో ఏదైనా చేయొచ్చు.
ఓకే
అలా కాకుండా ఇలా చేయడము అనేది ప్రజల్ని మరీ నెట్ నెటిజన్స్ని పిచ్చి వాళ్ళని చేయాలని చూడటం, లేకపోతే వీళ్ళని వెర్రి వెంగళప్పల కింద చూసే ఉద్దేశం కనిపిస్తుంది తప్పితే, అంటే మనం ఈ నిర్ధారణకి ఎందుకు వచ్చాము, ఆమె ఇంతకుముందు చేసిన యాక్టివిటీస్ని బట్టి ఆవిడకి ఆల్రెడీ ఆమెకు ఒక
ఓకే అవును, అలాంటి ముద్ర ఉంది కాబట్టి
ఒక మెంటాలిటీ ఉంది అనేది మనకి తెలుసు కాబట్టి మనం ఇలా మాట్లాడాల్సి వచ్చింది.
యా
లేదు అంటే ఆమె చేసిన పనికి నిజంగా ఆమె ఈ చనిపోయాను అనే డ్రామా కాకుండా మామూలుగా ఈ అసోసియేషన్స్తో కలిసి కనుక చేసున్నట్లయితే కనుక ఆమెని ఆమె సేవలు మరోరాణిగా ఉండేవి.
అవును
ఎందుకంటే ఇప్పుడు చాలామంది పబ్లిక్ ఫిగర్స్ తోటి ఆల్రెడీ సెలబ్రిటీస్ తోటి ఏదైనా ఒకటి ఎందుకు చెప్పిస్తారు,
అవును, వాళ్ళు చెప్తే బాగా పాపులర్ అవుద్ది, ప్రజలకు బాగా తెలుస్తుంది కాబట్టి
బాగా పాపులర్, ప్రజలు బాగా క్యాచింగ్గా ఉంటుంది అని చెప్పి చేస్తారు.
అవును.
అలా మీ ఈవిడ కూడా ఏదైనా చేసుంటే బాగుండేది.
గతంలో వివాదాస్పద చరిత్ర ఉంది కాబట్టి ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి.
మనం ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. అందుకని అసలు ఆ విధమైన మనస్తత్వం ఉంది కాబట్టి ఆవిడ అప్పుడు వివాదాస్పదమైంది, ఇప్పుడు కూడా వివాదాస్పదమైంది.
యా
ఏది ఏమైనా నెటిజన్ల మనోభావాలతోటి ఆడుకోవడం మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో సమర్థించే విషయం కాదు.
యా చాలా బాగా చెప్పారు madam, thank you very much.
Thank you.